మద్యం మీద దొంగ మద్యం అంతా కూడా నంద్యాలకు వస్తుంది విపరీతంగా దొరుకుతున్నారని మొన్ననే ఎమ్మెల్యే అనుచరుడు దొరికాడని చెప్పి కూడా వార్తలు చూసాం ఏదో నాలుగు బాటిల్ పట్టుకున్నారని కానీ నాలుగు లోడ్ల మంది మద్యం అంతా నంద్యాలకు తరలించారని కూడా తెలియజేస్తున్నారు అలాగే దాని మీద డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా బయటికి తీసుకురావాలి ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు తీస్తున్నారని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళందరి మీద ఇప్పటికీ అందరికీ నమ్మకం ఉంది ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకొచ్చి అందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తుంది విపరీతంగా పెరుగుతుంది ఇంకా మనం కూడా గమనిస్తూనే ఉన్నాము గత నాలుగు సంవత్సరాల నుంచి విపరీతమైన క్రైమ్ జరుగుతూ ఉంది ఎంతో ఎంతో మందిని హత్య చేయడం జరిగింది కానీ ఇప్పటికి కూడా ఎటువంటి న్యాయం జరగలేదు రీసెంట్గా శిల్ప వాళ్ళ వెంచర్లో ఒక మైనర్ బాలిక కూడా అనుమానాస్పదంగా చనిపోయిందనేది వార్తలు వింటూనే ఉన్నాం రెండు రోజుల నుంచి కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎందుకు దాని గురించి స్పందించట్లేదు ఏం జరిగింది అనేది ఖచ్చితంగా బయట పెట్టాలి ఈరోజు కొంతమంది మాట్లాడడం మీడియాలో కానీ అంత జరిగింది ఆ అమ్మాయిని రేప్ చేసి చంపారు అని చెప్పేసి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు కానీ దాని మీద ఇప్పటివరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు అంటే ఎవరిని ప్రొటెక్ట్ చేయడానికి దాని గురించి మాట్లాడుతున్నారు కూడా ఈరోజు పోలీసు వారు అందరూ కూడా దానికి సమాధానం చెప్పాలి ఈరోజు లోకల్ ఎమ్మెల్యే కూడా దాని మీద స్పందించి ఆ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఈరోజు ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అనేది కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం గతంలో కూడా చూసుకున్నాం వీళ్ళే ఈరోజు శిల్పా కుటుంబం ఈరోజు ప్రైమ్ మినిస్టర్ ప్రోత్సహిస్తుంది అనే దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి గతంలో కూడా సురేంద్ర గారిని కాన్స్టేబుల్ని హత్య చేస్తే ఇప్పటి వరకు కూడా మొదటి ముదాన్ని ఇంకా పట్టుకోలేదు వాళ్ళు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పటికీ బయట ఓపెన్ గా తిరుగుతా ఉన్నారు అలాగే అబ్దుల్ సలాం కుటుంబానికి ఏం జాయిన్ చేశారని లొకేషన్ ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశ్నించినా కూడా దాని మీద ఎటువంటి సమాధానం లేదు మొన్న కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సంబంధించిన వాళ్ళు బెదిరించారని చెప్పి ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి కూడా ఈరోజు జరుగుతా ఉన్నాయి ఎక్కడ చూసినా కూడా ఈరోజు శిల్పా కుటుంబం వచ్చిన పంచి వైఎస్ఆర్ సిపి అధికారులకు వచ్చిన మంచి నంద్యాలు విపరీతంగా ఈరోజు ప్రేమ జరుగుతూ ఉన్నాయి అలాగే మొన్న నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి మీద చర్చకి రావాల్సిందిగా శిల్పారావి గారిని డిమాండ్ చేస్తుంటే మొన్న ఆయన స్పందించడం జరిగినట్టుంది చర్చకు సిద్ధమని బ్రహ్మానండి ఎప్పుడు వస్తాడో చర్చకి దాని మీద తెలుగుదేశం పార్టీ తరఫున మేమేం డెవలప్మెంట్ చేశాము మీరేం చేశారని దానికి ఏదో చర్చకి సిద్ధంగా ఉన్నాము ఏదో డేట్ చెప్తే ఖచ్చితంగా మేము అందరం కూడా వచ్చి దానికి చర్చలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు మీడియా ముఖంగా వారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు మేము చేసిన డెవలప్మెంట్స్ అన్నీ కూడా మీడియా ముందు చెప్పడం జరిగింది గతంలో నంద్యాలకు సంబంధించి ఇంటర్నల్ రోడ్స్ కూడా అరవై కోట్లు శాంక్షన్ అయితే నలభై రెండు కోట్లకి మా టైంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ టైం ఉంది కాబట్టి అప్పుడు చేసాం మిగతా పద్దెనిమిది కోట్లు రివర్స్ లో తీసుకొని ఇప్పుడు వీళ్ళు డెవలప్ చేశారా అదే డబ్బులతో ఇప్పుడు ఇంటర్నల్ రోడ్స్ వేస్తున్నారా పార్కులు డెవలప్ చేస్తున్నారా అనే దానికి కూడా వాళ్ళందరూ సమాధానం చెప్పాలి అమృత్ స్కీమ్ ఏమైంది ఎందుకు ఇంకా స్టార్ట్ కలదు సమాధానం చెప్పాలి నందమూరి నగర్ బ్రిడ్జ్ ఐదు సంవత్సరాలు అయితే కూడా ఇంకా పని జరుగుతూనే ఉంది అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో సమాధానం చెప్పాలి అలాగే టిట్కో హౌసెస్ ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తారు అందరికీ కూడా సమాధానం చెప్పాలి ఇంకా ఇప్పుడు పాలిటెక్నిక్ కాలేజ్ బిల్డింగ్ ఇప్పటికి ఇక్కడ నుంచి చూసినా కూడా మనకు అనిపిస్తుంది ఎక్కడ అయిపోయిందో అక్కడే ఉండిపోయింది ఐలూరులో టిట్కో హౌసెస్ ఎక్కడ అయిపోయినాయో అవే అక్కడే ఉన్నాయి ఇట్లా చాలా డెవలప్మెంట్ వర్క్స్ అన్ని కూడా ఎక్కడ అయిపోయినాయో అక్కడ ఉండిపోయినాం దాని తర్వాత ఇప్పుడు హాస్పిటల్ బిల్డింగ్ మేము ఓపెన్ చేసినాం అనుకుంటారు అది శాంక్షన్ చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు శాంక్షన్ చేసినాం దాని తర్వాత వర్క్ అంతా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది దాన్ని ఇప్పుడు వీళ్ళు దాన్ని కంప్లీట్ చేసి మేము చెప్పుకున్నామని చెప్పుకుంటున్నారు ఇట్లా చాలా రోడ్లు కానీ పార్కులు కానీ ఎన్నో డెవలప్మెంట్ వర్క్స్ తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడే శాంక్షన్ అయినాయి అది ఇప్పుడు కంప్లీట్ చేసుకొని శిలాఫలకాలు వేసుకుంటున్నారు అవన్నీ కూడా దాని మీద కూడా చర్చకు సిద్ధంగా కావాలి నంద్యాల జరుగుతున్న క్రైమ్ మీద కానీ వాళ్ళు తీసుకున్న చర్యల మీద కూడా వాళ్ళు సిద్ధంగా ఉండాలి అన్నిటి మీద కూడా ఈరోజు చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము వాళ్ళు ఎప్పుడు రమ్మన్నా దానికి ఎక్కడికి రమ్మన్నా కూడా వచ్చి చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం కట్టారు అట్లా చాలా ట్యాంక్స్ ఉన్నాయి ఇప్పుడు కొండ వార్డులో ఎంఎస్ నగర్లో ట్యాంక్ అట్లా ఉంది రాయల్ కాంపెనీకి సంబంధించిన దాంట్లో ట్యాంక్స్ అది ఓపెన్ హరిజనవాడలో అది అలాగే ఉండిపోయింది దాని తర్వాత మన రైతు నగరంలో అది కంప్లీట్ అయింది జస్ట్ కనెక్షన్లు ఇస్తే సరిపోతుంది బోస్వాడ మండలంలో కూడా అలాంటి ఓర్ఎడ్ ట్యాంక్స్ రెడీగా ఉంది కనెక్షన్స్ ఇవ్వక పెండింగ్లో ఉన్నాయి కూడా ఉన్నాయి అలా చాలా పనులు మధ్యలో అయిపోయినా ఉన్నాయి అదే దీని అన్నిటి మీద కూడా చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తుంది జస్ట్ ఒక పైప్ లైన్ కనెక్ట్ చేస్తే జాయిన్ చేస్తే అయిపోయేదానికి ఎందుకు చేయలేకపోతున్నారు అమృత్ స్కీమ్ది డీపీ అనే రెడీ కాలేదని అంటున్నాను అసలు దాని గురించి కూడా చెప్పాలి కదండి మున్సిపాలిటీ నుంచి ప్రతి నెల వాళ్ళకి డబ్బులు ఈఎంఐ రూపంలో పోతనే ఉంది మరి ఆ డబ్బులు ఊరికే కడుతున్నారా చేసిన దానికి తర్వాత రేపు మళ్ళీ చేసుకోవాలన్నా ఎందుకు లేకపోతున్నారు తాగునీటి సమస్య నందాల లాంటి ఒక మున్సిపాలిటీలో తాగునీటి సమస్య ఉందంటే అది ఎంత సిగ్గుచేటు చేరే వాళ్ళు దానికి ఏం సమాధానం చెప్తారు ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు శాంక్షన్ అయింది ఇప్పుడు అమృత్ స్కీమ్ తెలుగు కాదు నేను మీరు చెప్తున్నారు ఇప్పుడు ఏదో కోటి రూపాయలు అంటున్నారు దేనికి శాంక్షన్ చేస్తున్నారు డీప్ డెవలప్ చేయడం కోసం శాంక్షన్ చేస్తారా ఆల్రెడీ శాంక్షన్ అయిన నూట యాభై అంత పని అంతా ఏం చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని పైప్ లైన్ చేస్తారు ఎంతవరకు అయింది మరి అది ఎందుకు వెలుగొడలో ఇంకా స్టార్ట్ కాలేదు దానికి సమాధానం చెప్పాలి కదా ఇప్పుడు కొత్తగా మేము శాంక్షన్ చేసినామంటే ఎప్పుడు కంప్లీట్ చేస్తారు ఇంకొక ఐదేళ్ళకి కంప్లీట్ చేస్తారా శాంక్షన్ అయిన తర్వాత ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది ఒక పని కంప్లీట్ చేయడం కోసం ఈ నాలుగున్నర సంవత్సరంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఆగిపోయిన పనులు ఈ నాలుగున్నర సంవత్సరంలో ఎన్ని కంప్లీట్ చేస్తున్నారు ఎందుకు పెండింగ్ ఉన్నాయి ఆ పెండింగ్ పెట్టడం వల్ల ఎవరికి నష్టం ప్రజల కదా ప్రజల ప్రజలస్వామ్యమే కదా ట్యాక్స్ రూపంలో ఇన్ని రూపాయలు తీసుకుంటున్నారు ఆ డబ్బులే కదా ఇవన్నీ ప్రజల కోసమే కదా అవన్నీ వెచ్చించింది అవి ఎందుకు కంప్లీట్ చేయలేకపోతున్నారు వీరు ఎంతమంది కదా ఇన్చార్జ్ తో పాటు మీరు చిరగడం లేదు డేటా కాన్ఫర్న్స్ ఉంది ఇంతమంది కూడా కొన్ని ప్రోగ్రామ్స్ ఇప్పుడు నేను ఇన్చార్జ్ గా ఉన్నప్పుడు బరుగంటి రోజూ అన్న గాని దాని వల్ల అబ్జెక్షన్ ఏమీ లేదు ఇంకోటి కూడా తెలు తెలుసు గవర్నమెంట్ జరుగుతున్నా కదా వాళ్ళ కూడా వేసుకున్నట్టు చేస్తున్నారు ఓన్లీ పసుపు కండు మాత్రమే వేస్తున్నారు అండ్ పార్టీ సింబల్ గా అంటే చక్ర గుర్తు ఉన్నది కండు వేసుకోవడం వేసుకుకోకుండా చేస్తున్నారు దాదాపుగా పసుపు కండువా వేసుకుంటే తెలుగుదేశం అనేది అందరికీ తెలుసు దాన్ని మీరు డిఫరెంట్ గా తీసుకొస్తే నేను దానికి ఏం చెప్పాను ఎందుకంటే నేను ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా అట్లా తిరిగిన ఇప్పుడు కూడా ఎంతో మంది ఆ కండు వేసుకుంటున్నారు దాన్ని కూడా పాయింట్ అవుట్ చేస్తే ఎట్లా ఇంకోటి ఏంటంటే మీరు పార్టీ మారుతున్నారు చెప్పేసి సమాచారం అంటే హైదరాబాద్ లో వైసీ నాయకులు అంటే కాంగ్రెస్ నాయకులు కానీ వైసీపీ నాయకులు అంటే టచ్ లో ఉన్నట్టు అక్కడ చర్చ జరుగుతున్నట్టు తప్పు న్యూస్ అన్న ఇంకా నేనే మీడియాలో మీరు చెప్పిన న్యూస్లే మీరు వాట్సాప్లలో పెట్టిన న్యూస్లే చూడడం జరిగింది శిల్ప వాళ్ళే ఇక్కడ తెలుగుదేశం నాయకులతో మాట్లాడుకుంటున్నారు వాళ్ళే పార్టీ మారుతున్నారని చెప్పేసి విన్నా కానీ నేనే ఎవరితో కూడా టచ్లేను నేనైతే తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను అది మీరు సమాధానం చెప్పాలి నాకు ఇప్పుడు ఎట్లా మీరు అందరు ఉన్నారు కాబట్టి మీడియాలో వచ్చిన న్యూస్ లేవు కాబట్టి మీరే చెప్పండి నిజంగా అలాంటి చర్చలు జరుగుతున్నాయా శిల్ప వాళ్ళు వస్తున్నారు అనేది మీరే చెప్పాలి సార్ మీరు అంటే ప్రూఫ్లలో ఎక్కడ నేనైతే చూడలేదే నా మీద న్యూస్ వచ్చినట్టు మీరు పెట్టిన న్యూస్ వాళ్ళ గురించి పెట్టినారు కానీ నా నుంచి నేను ఎక్కడైతే చూడలేదు మీ దగ్గర ఏమైనా న్యూస్ ఉంటే పై పెట్టి చూస్తున్నా దానికి సమాధానం thank okay.